శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి పరంపరని మనం చూడొచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా ఇది కొనసాగుతుందా, లేదా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఎదుర్కోబోతున్నామంటే రాహు సంబంధమైనటువంటి మాయ వల్ల కుటుంబ జీవితంలో ప్రచ్ఛన్న యుద్ధాలు మొదలు కాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, తండ్రి కొడుకుల మధ్య అవ్వచ్చు, తల్లి కుమార్తెల వల్ల అవ్వచ్చు, లేదా ఎవరి మధ్యనైనా సరే కుటుంబ సభ్యులతో మీకు ప్రతికూలవంతమైనటువంటి అభిప్రాయ భేదాల వల్ల సమస్యలు రాబోతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి జాతకులు అనుకుంటూ ఉంటారు, ఆర్థికంగా బాగున్నాం, సామాజికంగా బాగున్నాం, లేక వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కెరియర్ కూడా అనుకూలంగా ఉంది, కేవలం కుటుంబ వ్యవస్థలో సరిగ్గా లేకపోతే ఏమిటి అన్నటువంటి విషయాన్ని మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ కుటుంబ జీవితంలో ప్రశాంతత లేకపోతే ఏ రంగంలో కూడా ఏది సాధించలేమన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. జీవిత భాగస్వామితో మాత్రం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎడబాట్ల వరకు కూడా దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కార్యాలయంలో మీ పై అధికారులు లేదా సహచరుల నుండి మద్దతు లభించడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి చోటుకు బదిలీ అవుతారు. ఇప్పటి వరకు కార్యాలయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఏదో రకంగా బదిలీ మీద ఎక్కడికో వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది.